ఆపర్చునిటీస్ ఎక్కడుంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొని రావడానికి, ప్రభుత్వం దృష్టికి తీసుకోపోవడానికి వీలుగా కనిపిస్తుంది.
అంటే ఇది ఏదైతే మీ గుడ్ మార్నింగ్ ధర్మవరంలో డైరెక్ట్ ఫేస్బుక్ లైవ్ ఇచ్చేస్తుంటారు, అందులో కొన్ని కొన్ని గమ్మత్తుగా ఉంటాయి. సరదాగా మీరు మాట్లాడేది, ఏమిరా లావైలో ఏందిరా స్కూల్ పోలేదా అని మీరు అడిగేది ఉంది.
అవునవును అవునవును
అవి విపరీతమైన ట్రోల్, అది మంచి ట్రోలే, పాజిటివ్ ట్రోల్.
పాజిటివ్
తర్వాత మిమ్మల్ని మీ వాయిస్ని ఇమిటేట్ చేస్తూ రీల్స్ చేశారు, కొన్ని కోట్ల మంది రీల్స్ చేస్తారు.
కొంతమంది చేస్తుంటారు.
ఇవన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుందండి?
అంటే సిస్టమ్ అంటే కొన్ని సందర్భాలు అంటే వాళ్ళ అమాయకత్వమో లేకుంటే సొసైటీలో జరుగుతున్న ఒక తప్పిదమో, ఆ పిల్లోడు అన్నమాట నాకు ఫోన్లో తప్ప ఆటలు అనేది.
అవును. అవును.
అంటే I always insist games sports అనేది ఉండాలి అనేది.
అవును.
నేను నేను మళ్ళీ మొన్న కూడా ఒక ఇన్సిడెంట్ చెప్తాను. అంటే ఇలాగే త నేను మామూలుగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లోకి కానీ దీనిలోకి వెళ్తున్నప్పుడు, అంటే పిల్లలు వెళ్తున్నప్పుడు నేను ఎక్కడ వెళ్తే ఏరా ఇక్కడ రా పిలుస్తాను, మీ స్కూల్లో ఎలా ఉంది, మా స్కూల్ ఎలా ఉంది, మా స్కూల్లో చేరు అంటూ ఉంటా.
అవును.
మా స్కూల్లో చేరు అని వారిని మా స్కూల్లో అయితే బెల్ట్ ఇస్తాము, మంచి బట్టలు ఇస్తాము, మంచి బుక్కులు ఇస్తాము, మంచి ఫుడ్ పెడతాము, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ ఇస్తాము అన్నీ చెప్తూ ఉంటా. ఇది కూడా కొన్ని పత్రికలలోకి అంటే ఈనాడు పత్రికల్లో మన రాసినాడు. ఏం రాసినాడు అంటే ఇప్పుడు ఒక నాలుగు కార్పొరేట్ స్కూళ్ళను మూసేసినాడు కేతిరెడ్డి, మూసేసి ఈ పిల్లలందరినీ వాళ్ళ స్కూల్లో చేర్పిస్తున్నాడు అని రాసినాడు.
ఆ!
అతను ఓన్లీ పాపం అతనికి తెలియదు, ఇక్కడన్నా తీసుకోండొచ్చు. లైవ్లో చూసినాడు, లైవ్లో చూసి మా స్కూల్లో పిల్లలను చేర్పని కోరుతున్నాడు అని. మా స్కూల్ అంటే అది గవర్నమెంట్ స్కూల్.
మీ స్కూల్ అంటే అది గవర్నమెంట్ స్కూల్.
లైవ్లో అతనికి అతను రాసుకునేది ఎలా రాసుకున్నారు, ఏదో ఒకటి అలిగేషన్ చేయాలని చెప్పేసి.
ఆ! ఆ! అర్థం కాని విషయం. అవునండి. అవును. అవును. అవును.
నేను ప్రతి చోట మా స్కూల్ యొక్క స్టాండర్డ్స్, గవర్నమెంట్ స్కూల్ మా అంటే I'm government public representative కాబట్టి ఇలా ఉన్నాయని నేను చెప్తూ ఉంటా. అది కూడా ఆ విధంగా రాసిన సందర్భాలు ఉన్నాయి పేపర్లలో.
అంటే మీ దగ్గర నిజంగా కార్పొరేట్ స్కూల్ మూసేశారండి?
నాలుగు మూసేసాం, Narayana, Chaitanya, Bhashyam, Ravindra Bharathi గవర్నమెంట్ స్కూల్స్ అండ్ లోకల్గా ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్.
నాలుగు మూసేశారు. ఇప్పుడు ఆ పిల్లలందరూ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారా? ఓకే.
నేను మామూలుగా ఇలాగే ఇన్స్పెక్షన్కి వెళ్తున్నప్పుడు ఈ చైతన్య స్కూలు, నారాయణ స్కూల్స్ ఆ పక్కన పక్కన రవీంద్ర భారతి అన్నీ ఉంటాయి. నేను ఆ స్కూల్స్కి దగ్గరికి ఒక పిల్లలు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది, ఇక్కడ ఫెసిలిటీస్ సరిగ్గా లేవని.
హ్మ్.
వెళ్ళాను, రెండు వేల మంది ఉన్నారు ఒక అపార్ట్మెంట్లో, బ్లాక్లో అంతా ఐదారు టాయిలెట్స్ ఉన్నాయి, గ్రౌండ్ లేదు, ఏమీ లేదు, అంత అపార్ట్మెంట్.
ఓకే.
ఇప్పుడు అంతా స్టడీస్ అదే విధంగానే. నేను I told them that మీరు ఇంత ఇంత ఫీజులు వసూలు చేస్తున్నారు, లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు, ఇంత ఫీజులు వసూలు చేస్తున్నప్పుడు మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్న క్రియేట్ చేయకపోతే ఇంకా దానివల్ల ఉపయోగం ఏముంటుంది? ఎవడో ఒకడు బాగుపడ్డాను కదా, సరే పిల్లలకు ఒక బలహీనత, మా వాళ్ళు చదువుకోవాలా, ర్యాంకులు ఉంటేనే తప్ప, ఎందుకంటే వాని కోసం కంటే పక్కింటోని కోసం ఇటు చదవాలని, సొసైటీలో ఏమనుకుంటారని నాకు తక్కువ వచ్చినాయని దానికోసం చదివిస్తూ ఉంటారు.
అవునండి. అవును. ఎస్ సార్. అవును.
సో దాన్ని దృష్టిలో ఉంచుకొని నేను వాళ్ళకి క్లియర్గా చెప్పడం జరిగింది. And one year I have given time all four college, improve your infrastructure.
Okay.
మీరు ఇంప్రూవ్ చేయకపోతే మాత్రం ఈ కార్పొరేట్ స్కూల్స్ మాత్రం ఖచ్చితంగా క్లోజర్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు చిన్న చిన్న బళ్ళు పెట్టుకొని సందులలో పెట్టుకొని ఉండే స్కూల్స్ వేరు, you are charging highest highest fees వసూలు చేస్తున్నారు.
అవునండి.
చేసినప్పుడు.